ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మామిడికాయల కారం చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండేటట్టు చేసుకుంటున్నాము. దయచేసి వీడియో మొత్తం చూడండి. నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కామెంట్ రాయండి ఎందుకు నచ్చలేదో. దీనికి మనకు కావాల్సిందల్లా పచ్చి మామిడికాయలు 2, దాన్ని ఇట్లా మీద పొట్టు తీసేసి దాన్ని మొత్తం గీకి గీకి ఇట్లా చేసుకోవాలి. మనము మొత్తం ఇట్లా మన పిండిలాగానే అయ్యేటట్టు చేసుకోవాలి. అది అట్లే పక్కన పెట్టుకొని మన దగ్గర ఇంట్లో అవైలబుల్గా లేకపోతే ఆవాలు, మెంతులు అవి కొంచెం వేంపుకోవాలి. వేంపుకొని దాంట్లోని పొడి కొట్టుకోవాలి. ఇవి వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇట్లా జర వేంపుకొని పొడి కొట్టుకోవాలి. ఆ పొడి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నూరుకున్న మామిడికాయలు అది ఉంది కదా, మొత్తం గీకింది, అది మొత్తం ఇట్లా ఒక బౌల్కి వేసుకోవాలి. బౌల్ కొంచెం పెద్దగా ఉండాలి, కలపని ఇంకేం మంచిగా కలపాలి. దాంట్లో మిరపపొడి 2 టేబుల్ స్పూన్ల నుంచి 2 టీ స్పూన్ల నుంచి 3 టీ స్పూన్లు వేసుకోవాలి. కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. మామిడికాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. నేను 2 సగం వేసిన. ఉప్పు టేస్ట్కి సరిపోయినంత వేసుకోవాలి. జీలకర్ర పొడి అదొక సగం టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం నూరుకున్నాం కదా ఆవాలు మెంతులది, అదొక టీ స్పూన్ వేసుకోవాలి. దాన్ని మంచిగా కలపాలి, మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. ఇట్లా కషబిష కషబిష కలిపితే మొత్తం అంతా మిక్స్ అయిపోతుంది. ఇట్లా ఉండాలి కలిపింది. ఇప్పుడు దీన్ని అట్లే పక్కన పెట్టుకొని పోసుకు ఒక చిన్న బాండి పెట్టుకోవాలి. నూనె ఈ దానికి కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం నూనె ఎక్కువనే పోసుకోండి. ఎక్కువ అంటే 50 గ్రాముల నుంచి 100 గ్రాముల మధ్యలో పోసుకోండి. జీలకర్ర సగం చాయ్ చెంచా, ఆవాలు సగం చాయ్ చెంచా వేసుకోవాలి. ఇవి కొంచెం ఇట్లా ఒక 15 సెకండ్లు అట్లా వేంపుకోవాలి, ఎందుకంటే ఇవి తొందరగా కావు. ఇట్లా అయినాక ఒట్టిమిరపకాయలు 2 ఒట్టిమిరపకాయలు సుంచుకొని వేసుకోవాలి. ఒట్టిమిరపకాయలు తొందరగా మాడిపోతాయి. అవి అవుతుంటేనే ఎల్లిపాయలు ఒక 5 ఎల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా ఎల్లిపాయలు హెల్త్కి చాలా మంచిది. కారంలో అయితే ఎల్లిపాయలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అందుకని చెప్పి వేస్తున్నాము. ఆ ఎల్లిపాయలు కొంచెం కొంచెం ఎర్రెర్ర కాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని దింపుకోవాలి. ఇట్లా పక్కకు దింపుతుంటే నూనె గరం ఉంటుంది, ఆ గరం నూనెలోనే సగం చాయ్ చెంచా అంతా పసుపు వేసుకోవాలి. కొంచెం కలిపినాక కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు దాన్ని డైరెక్ట్ తీసుకుపోయి మనం కలుపుకున్న మామిడికాయ గీకింది ఉంది కదా, దాంట్లో పోసుకోవాలి చట్నీలా. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంత నూనె అంతా కలిసేటట్టు మళ్ళీ కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మామిడికాయ పచ్చడి అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గుర్తునవుతుంది. Thank you friends.